మన నెల్లూరు రాజకీయ నల్లపరెడ్డిలకు ప్రత్యేక స్థానం ఉంది. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి రాజకీయాల్లో ఓటమెరిగిన నేతగా పేరు పొందారు. ఆయన కోట సమితి అధ్యక్షునిగా కోవూరులో ఎమ్మెల్యేగా గెలుపొందారు. టి అంజయ్య, మర్రి చెన్నారెడ్డి, ఎన్టీఆర్ సీఎంలుగా ఉన్నప్పుడు ఆ పార్టీలలో బలమైన నాయకుడిగా పేరు సంపాదించాడు. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డిని ముద్దుగా అసెంబ్లీ టైగర్ అని కూడా పిలుచుకునేవారు. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి స్వర్గీయస్తులైన తర్వాత వారి కుమారుడు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి రాజకీయ అరంగేట్రం చేసి తండ్రికి తగ్గ తనయుడిగా కోవూరు నియోజకవర్గాన్ని సేవలందిస్తున్నారు. అలాగే తన తండ్రి పేరు మీద నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఎంతోమంది నిరుపేదలకు, వికలాంగులకు, వితంతువులకు, తల్లి తండ్రి కోల్పోయిన పిల్లలకు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవలు అందిస్తున్నారు. లేదా తల్లి కోల్పోయిన పిల్లల మీద ఇరవై వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి సేనన్న, అదే మన అసెంబ్లీ టైగర్ ఆశయాలను కొనసాగిస్తున్నారు మన ప్రసన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు. కానీ ఏ రోజు కూడా తను చేస్తున్న సేవను చెప్పుకోలేదు. కానీ మన ప్రత్యర్థి విపిఆర్ గారు మాత్రం మేము వాటర్ ప్లాంట్లు పెట్టాం, పిల్లల్ని చదివిస్తున్నామని చెప్తున్నారు. మన వావెలలో కానీ మన మండలంలో కానీ ఇవి జరుగుతున్నాయా? లేదు. కుడి చేత్తో దానం చేస్తే ఎడమ చేతికి తెలియకూడదు అంటారు పెద్దలు. కానీ మన విపిఆర్ గారు వన్ పర్సెంట్ మేలు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మేలు చేసినాము అని చంకలు గుద్దుకుంటున్నారు. మన వేల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తుంటే సోషల్ అవేర్నెస్ కింద టూ పర్సెంట్ ఖర్చు పెట్టాలి. వేల కోట్లు సంపాదించే వాటర్ ప్లాంట్లు పెట్టినాము, మేము సేవ చేసి చేసేవారమని చెప్పుకోవడం ఎంతో సిగ్గుచేటు. ఎన్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ కింద ఎంతోమందికి సేవలు అందిస్తున్నారు. కానీ ఏ రోజు కూడా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చెప్పుకోలేదు. That is Nallapareddy Prasanna Kumar Reddy. Y S.